Hi hello welcome to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫాల్గుణ పౌర్ణమి ఇంకా లక్ష్మీ జయంతి పూజా వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఈ రోజున పుట్టారని ప్రతీతి. ఆ అమ్మవారి దయ ఉంటే మనకి ఏ లోటు ఉండదు. నేనైతే గురువారం నైటే ముగ్గులు పెట్టుకున్నాను. శుక్రవారం అంటే ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్సెస్ ప్రిపరేషన్ ఉంటుంది కదండి, ఇంకా అందుకని గురువారం నైటే ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నాను. ముగ్గులో పసుపు కుంకుమ వేసి అలంకరించుకున్నాను. ఇంకా ఫ్రైడే మార్నింగ్ అయితే పొద్దున్నే లేచి పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజైతే క్యారెట్ ఫ్రై చేద్దామని క్యారెట్లను అయితే కట్ చేశాను. ఇంకా ఫ్రై అయితే ఇలా వచ్చింది. బ్రేక్ఫాస్ట్గా దోశలు అయితే వేస్తున్నాను. మా పిల్లలు రోజు దోశలు వేసినా తింటారండి, వద్దు అనకుండా. దోశలు అంటే అంత ఇష్టం పిల్లలకి. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి, బాక్స్లో అయితే పెట్టేశాను. ఈరోజు ఫ్రూట్స్ అయితే ద్రాక్ష పెడుతున్నాను. పిల్లలకి ఏదో ఒక ఫ్రూట్ రోజు ఇస్తే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి క్యారేజీ అయితే రెడీ అయిపోయిందండి. వాళ్ళని పంపించేసి నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. ముందుగా గడప పూజ అయితే చేసుకుంటాను. ప్రతి శుక్రవారం గడప పూజ అయితే చేసుకుంటాను. గడప అంటే లక్ష్మీదేవితో సమానమని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. శుభ్రంగా కడిగి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. పూలతో అయితే గడపని అలంకరించుకున్నాను. చూడండి, ఇలా అయితే గడపని అలంకరించుకుంటే ఇంటికి ఎంతో అందంగా ఉంటుంది, కళగా ఉంటుంది. నెక్స్ట్ పూజలోకి అయితే వెళ్ళిపోదాము. మా పూజ గది అయితే చిన్నగా ఉంటుందండి, అందుకని సపరేట్గా పీఠం అయితే పెట్టుకున్నాను అమ్మవారికి. మల్లెపూలతో అయితే అమ్మవారిని అలంకరించుకున్నాను. సువాసన వచ్చే పూలంటే అమ్మవారికి చాలా ఇష్టమండి. ఇంకా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం పెట్టుకున్నానండి. ప్రతి శుక్రవారం లాగానే కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజున క్షీరదీపం కూడా పెట్టుకున్నాను. నార్మల్ దీపాలు కూడా వెలిగించుకున్నాను.
పూజలో ముందుగా విఘ్నేశ్వరుని అయితే పూజించుకోవాలి. తరువాత అమ్మవారికి వెండి పూలతో అయితే అష్టోత్తరం చేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ముత్యాలని, ఇంకా చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గోమతి చక్రాలు కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఎంతో విశేషమైన ఈ రోజున అమ్మవారికి కనకధారా స్తోత్రము, లక్ష్మీ సహస్రనామము, మహాలక్ష్మి అష్టకం, మణిద్వీప వర్ణన, ఇంకా లలితా సహస్రనామం కూడా చదువుకున్నాను. తరువాత స్వామివారిని కూడా స్మరించుకున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలని నైవేద్యంగా పెట్టుకున్నాను. అమ్మవారికి కర్పూర హారతిని అయితే ఇచ్చాను. విశేషమైన ఈ రోజున అమ్మవారికి ముత్యాల హారతిని అయితే ఇచ్చాను. అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. ధూపం కూడా వేసుకున్నాను. ఇలా పూజ పూర్తి చేసుకున్నాక టెంపుల్కి అయితే వెళ్ళాను. దుర్గాదేవి అమ్మవారిని ఈరోజు నేను పెట్టిన చీరలో అయితే అలంకరించారు. చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు, కలగా ఉన్నారు. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా అయితే ఫాల్గుణ పౌర్ణమి ఇంకా లక్ష్మీ జయంతి రోజున నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్.